నాలుగు నెలలు మహాభారతం నడుస్తుంది మనకు. నాలుగు నెలలు అంటే నెలకు నాలుగు వారాలు వస్తాయి, పదహారు వారాలు వస్తాయి. పదహారు అంటే మిగతా తొమ్మిది ఉన్నది, పద్దెనిమిది వారాలు వస్తాయి కావచ్చు మనకు. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు, మీరు కూడా పద్దెనిమిది వారాలు ఈ మాంసాహారాలు తినకండి. ఆదివారం రోజు బంద్ చేసి మంచిగా పప్పుతో కూరగాయలతో మూడు పూటలు పూజించండి. మిమ్మల్ని అద్దనేది ఏమీ లేదు. ఈ పద్దెనిమిది వారాలు చేసిన తర్వాత మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ తేజస్సు ఎంత గొప్పగా ఉంటుందో చూడండి, మీలో అహంకారం ఎంత ఘోరంగా ప్రబలిపోతుందో చూడండి. తొలగిపోయి మీరు తల వంచి నమస్కరిస్తారు. దీనివల్ల మీకున్న సమస్యలు దూరం అవుతాయి. సమస్య అంటే కష్టమండి. సమస్య అంటే మీరు అనుకుంటారేమో, నేను ఒక కోటి రూపాయలు లోన్ పెట్టుకున్నాను, ఆ లోన్ పది నెలలు అవుతుంది, ఇంకా కూడా వస్తలేదు, ఆ లోన్ వస్తుందా? ఇవి ఆలోచనలు మనలో ఉండాల్సిన ఆలోచనలు, ఇవి తప్ప వేరే రావు. దయచేసి ఈ ఆలోచనలు కాదండి. ముందు మనలో ఉన్నటువంటి మలినం తొలగిపోవాలి, అది పాప ప్రక్షాళన అయిపోవాలి. అయిపోవాలంటే మనలో తేజస్సు రావాలి. మీరు ఇంకా నమ్ముతారో లేదో, ఇక్కడ ఒక పెద్ద అగ్గి పెట్టామండి, ఉంటారు ఎక్కడ మీరందరూ? ఆ తేజస్సును తట్టుకోలేక పక్కకి వెళ్ళిపోతారు అందరూ. అలాగే మీలో ఒక తేజస్సు కనుక ప్రజ్వలనం పొందితే, అది వే రేకెత్తితే మనలో ఉన్న పాపరాశి దగ్ధమైపోతుంటుందండి. ఆ పాపమే మనల్ని తల వంచనీయదు, ఆ పాపమే ధర్మం వైపు నడవనీయదు, ఆ పాపమే నేను నాది అనిపిస్తుందండి. అది పోతే ఖచ్చితంగా మనము శుభ ఫలితాలను పొందుతాం. దయచేసి ఈరోజు మనం అందరము కూడా ముక్త కంఠముతో స్వామి వారికి ప్రార్థన చేద్దాం. మార్కండేయ టెంపుల్లో పరమేశ్వరుని సాక్షిగా మేమందరము కూడా ఆదివారము మాంసాహారాలు ముట్టము, మందు తాగము, తెల్ల కళ్ళు తాగము, ఒక్క ఆదివారం వదిలేస్తామండి అని ప్రతిజ్ఞ చేద్దామా? ఒప్పుకుంటారా అందరూ? బలవంతంగా ఒప్పుకోకండి దయచేసి. ఈ రోజు ఒప్పుకోని వాళ్ళు మరో వారమైనా ఒప్పుకోండి. ఎందుకో తెలుసా? మరో వారం లోపు మీకు కొన్ని జరుగుతాయి, అది అనుభవించిన తర్వాత అప్పుడు మీరే ఒప్పుకుంటారు. నేను చెప్పట్లేదు, ధర్మం చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? ధర్మము తెలిసిన తర్వాత మనము విసర్జిస్తే అది మనల్ని తట్టి కుదిపేస్తుందండి. అంత గొప్పదా అండి మాంసం? మాంసం అంటే అర్థం ఏంటండి తెలుసుకోండి. రేపు మాట్లాడుకుందాం దాని గురించి. మాంసాన్ని వదిలేయండి, మందును వదిలేయండి, చాలా దరిద్రం అండి ఆ లక్షణం. ఆదివారం వదిలేయండి, మిగతా రోజులు తినండి తాగండి, మీ ఇష్టం. ఆదివారం ఒక్కటి విసర్జించండి. ఇంకొక అర్థం చెప్తాను. మహాత్ముడు రాబోయే కాలంలో, మనకు రాబోయే కాలంలో ఆదివారం సెలవు దినం తొలగించబడుతుంది.
అప్పటి వరకు మనము ఆదివారాన్ని విసర్జించి ఉంటే ఆదివారం అయిపోతాం. ఆదివారం అంటే ముందు వారం అయిపోతాం. మేము మొదలు పెట్టామని ఆల్రెడీ ఎప్పుడు చేస్తున్నాం. ఎందుకైతే ఆదివారం సెలవు దినాన్ని తీసేస్తే ఆ రోజు పనికి వెళ్ళిపోతాం, తింటాము, తాగుతాము. అసలు పూర్వకాలం మనకు ఆదివారం సెలవు దినం లేదు. ఆ బ్రిటిష్ వాళ్ళు చేశారు, ఆ చరిత్ర మీ అందరికీ తెలుసు. వాడు చేసిన దౌర్భాగ్యం మన జ్ఞానాన్ని తొలగించడానికి వాడు అన్ని అలవాటు చేశాడు. మనకు మంచి మంచి ఆవులు ఉంటుండే, మనకు గోపాలు ఆవులు, మనకు ఆవు పాలు జ్ఞానాన్ని ఇస్తుందంటే ఇప్పుడు పెద్ద దరిద్రం ఆ బయలుదేరింది మనకు. ఎక్కడ బయలుదేరింది తెలుసా? మంచి మంచి డాక్టర్లు అంటున్నారండి. ఏమంటున్నారు తెలుసా? ఆవు పాలు తాగితే వేడవుతుంది, ఆవు పాలు తాగకూడదు. ఒక డాక్టర్ అంటున్నాడండి. ఎంత దరిద్రం అంటే అది. అనవసరం ఒక డాక్టర్. ఆవు పాలు అమృతం అండి. చిన్న పిల్లలకి పాలు పడకపోతే, తల్లికి పాలు పడకపోతే ఆవు పాలు మాత్రమే తాగిస్తారండి. దీని తర్వాత మేక పాలండి. మేక ఎక్కువ ఇవ్వదు మళ్ళీ పాలు మనకు. తన పిల్లలకి తాగుస్తుందండి మనకు. భగవంతుడు ఇచ్చిన ప్రసాదం అండి. గోవును మనం సంరక్షించాలి, గోవును పూజించాలి. ప్రతి ఇంటి ముందు ఒక గోవు ఉంచాలి. నీ ఇంట్లో పది లక్షలు పెట్టి కారు కొంటున్నావు, దానికి షెడ్ కడుతున్నావు కదా. మరి నీ ఇంట్లో ఒక ఆవు తీసుకొస్తే పదివేలు పెట్టి ఆవు తీసుకొస్తే, కాదు యాభై వేలు పెట్టి ఒక ఆవు తీసుకొస్తే అది షెడ్ అడుగుతుందా? నీ ఇంటి ముందున్నటువంటి పనికిరాని స్థలంలో కట్టే అంటున్నది. నీ కారు పది లక్షలు పెట్టుకుంటే దానికి వేల వేలు డీజిల్ పోయాలి. నీ ఆవు అడుగుతుందా వేల వేలు డీజిల్ పోయమని? పనికి రాని గడ్డి తెచ్చిపడి ఎలా తింటా అంటుంది. నీ కారు పది లక్షలు పెట్టుకుంటే దానికి ఏసీ కావాలి, దానికి ఎన్ని ఆ మెయింటెనెన్స్ కావాలి నీకు. ప్రతి నెల ప్రతి రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేయించుకోవాలి. చేసినప్పుడు ఒక పదివేలు కావాలి. దీనికి ప్రతిరోజు ఏం వేయమంటుంది? పాడుపడ్డ నీళ్ళే పోయమంటుంది. ఫిల్టర్ నీళ్ళు అదంటుంది, నార్మల్ నీళ్ళే పోయి నేను తాగుతానంటుంది. మరి ఎన్ని పనికిరాని పోస్తే నీకేమిస్తా అంటుంది? ఆరోగ్యాన్ని ఇస్తా. ఎక్కడైనా ఉందా అంటే ప్రాణి? ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ ఒక్క ప్రాణిదైనా మనకు పనికొస్తుందా? ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశుల యొక్క మలమూత్రాలు పనికొస్తాయా? ఒకే ఒక్క జీవికి పనిచేస్తుంది గోమాతకు మాత్రమే. లక్ష రూపాయలు పెట్టి కుక్కను తెస్తావు, దాని మూత్రం తాగుతావా? పది లక్షలు పెట్టి కుక్కను తెచ్చుకుంటావు, ఇంట్లో పెట్టుకుంటావు, బెడ్ మీద వరకు పెట్టుకుంటావు. దాన్ని ఎన్ని మందులు, ఎన్ని సూదులు, దానికి ఎన్ని ఆహారాలు, దానికి పేడ తింటావా? దాని పేడ ఒళ్ళు రాసుకుంటావా? అదే నా గోమాతకు పనికి రాని గడ్డి ఎండిపోయిన గడ్డ వారేస్తే అది తిని ఆ తల్లి పేడ వేస్తే ఆ పేడ తెచ్చుకుని శరీరం మీద రోగాలు ఉంటే ఇవి రాసేసుకుంటే రోగాలు పోతాయి. నా తల్లి మూత్రం ఇస్తే తాగితే శరీరంలో రోగాలు పోతాయి. పునీతున్నైపోతాను నేను.
ఇంత గొప్ప స్థితి ఉన్నటువంటి జీవి ఎక్కడుందండి? ఇంట్లో ఉందా? ఎక్కడుందండి? ఇంట్లో ఏసీ పెట్టావా దానికి? ఎక్కడుందండి? ఇంట్లో ఫ్యాన్ పెట్టావా? ఎక్కడుందండి ఆ జీవి? షెడ్డు వేసావా? ఏం ఖర్చు పెట్టావు? ఒక్క తాడు, వంద రూపాయల తాడు పెట్టి ఒక చెట్టు కింద కట్టేసి, పొద్దున ఒకసారి గడ్డి వేసి, మధ్యాహ్నం ఒకసారి నీళ్లు పెట్టి, రాత్రి ఒకసారి గడ్డి వేసి తిరిగి పొద్దున నీళ్లు పెడితే తాగి తిరిగి పొద్దున లేస్తే అపారమైన వెలగట్టలేనటువంటి పీడనిస్తుంది, అపారమైన వెలగట్టలేని ఆవు పాలనిస్తుంది. ఆ పాలు తాగితే జ్ఞానం వస్తుంది మనకు. ప్రతిరోజు గ్లాసులు తాగి చూడండి. బర్రె పాలు తాగి మందబుద్ధి వచ్చింది, బర్రె ఎలా ఉంటుందో మనం అలా అయిపోయా. ఎంత చెప్పినా ఎక్కది మెదడు, బర్రలమైపోయాం మనం. ఎవరు చేసినది? ఆనాడు చేశాడు వాడు. మనకి ఎక్కడిది జ్ఞానం? ఈ హిందువులకు జ్ఞానం ఎక్కడిది అని ఆలోచించాడు వాడు దరిద్రుడు. ఆలోచించి బర్రెను పట్టి అలవాటు చేశాడు. ఆవుల సంతతిని మనం తొలగించుకున్నాం. దయచేసి గో సంతతి మన ఇళ్లలో ఉండాలి. ప్రతి ఇంటి ముందు ఒక గో ఉంచాలి, ఉంచండి. సనాతన ధర్మాన్ని కాపాడుదాం, ధర్మాన్ని కాపాడుదాం. మన హిందూ ధర్మాన్ని వెలగట్టలేని నిధిగా తయారు చేద్దాం. అది మనమే చేయాలి. దేవుడు వచ్చి స్వయంగా చేస్తాడా? చెయ్యలేడండి. మనం అంటుంటాం, మనం ఎక్కడండి, మనం చేయడం మనతో అవుతుందా? హిందూ ధర్మాన్ని మనం కాపాడతామా? సనాతన ధర్మాన్ని పాటిస్తామా? నాతో అవుతుందా? నీతో కాదండి. తెలుసుకో, అవుతుంది. తెలుసుకున్నంత మాత్రం అవుతుంది. ఎందుకంటే ఈ నూట ఇరవై ఆరు రోజులు ఈ మహాభారతాన్ని విను. నూట ఇరవై ఆరో రోజునైనా మనకు జ్ఞానం కలుగుతుంది. నేను కాపాడుతా, ఈ హిందూ ధర్మాన్ని కాపాడుతాము, సనాతన ధర్మాన్ని ఆచరిస్తాము, ఇది నా ధర్మం, ఇది ఉంటే నేను ఇవాళ బ్రతుకుతున్నాను అని తెలుస్తుంది మనకు. అంత గొప్పదండి, అంత గొప్ప ధర్మాన్ని తెలియజేస్తుందండి. పట్టుకుందాం, ఆదివారాన్ని విసర్జించుదాం, ఆదివారం మధుమాంసాలు తొలగించేద్దాం, ఆదివారం స్వచ్ఛమైన భోజనాన్ని స్వీకరించుదాం. చాలా అర్థాలు ఈ ఆదివారానికి సంబంధించింది. రాను రాను అన్ని తెలుసుకుందాం మనం. ఈ రోజు మట్టుకు మనమందరము ఈ ప్రసంగం అయిపోగానే ఆదివారము ప్రతిజ్ఞగా తీసుకుందాం. తీసుకుందామా? గొంతెత్తి చెప్పండి ఒకసారి, ఇక్కడ దరిద్రం వెళ్ళిపోవాలి. రావట్లే, రావట్లే. ఆదివారం చేద్దామా? ఆచరించుదామా? శివం భూయాత్. మన గర్షకుర్తి గ్రామం నన్ను అడిగితే ఇది అయిపోయేసరికి పేపర్కి ఎక్కాలి. గ్రామంలో ఆదివారం నిషేధించారండి అనేది రావాలి, అక్కడ తీసుకుందాం. తప్ప అంటే చేస్తే గర్షకుర్తి గ్రామం ఆదర్శవంతమైన గ్రామం, ఆదివారం మధుమాంసం ముట్టరట, ఈ గ్రామం నిర్ణయం చేసుకుంది, కట్టడి చేసింది అనే ఫోటో పేపర్లు వస్తే తప్ప, టీవీలో వస్తే తప్ప మన హోదా పెరుగుతుందండి, మన స్టేటస్ పెరుగుతుందండి. గొప్పవారం అవుతామండి. ఎవరు పెరుగుతండి? మన సంతానానికి ఇచ్చిన నిధి అవుతుందండి. మన ముందు రాబోయే తరానికి ఎంతో గొప్ప వెలగట్టలే నిధినిస్తున్నామండి మనము. ఏం ఖర్చు ఉందండి దానికి?
లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారా? మిమ్మల్ని ఇంటికి వెయ్యి రూపాయలు అడుగుతున్నారా? ఒక్క రూపాయి కూడా అడగట్లేదండి మిమ్మల్ని. ఒక్క రూపాయి ఖర్చు పెట్టండి దయచేసి. సనాతన ధర్మం అంత ఈజీగా ఉంటుందండి, అంత సునాయాసంగా ఉంటుందండి. ఆచరిస్తే ఇంకా బహు గొప్పగా ఉంటుందండి. అది సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం, శక్తి. కాబట్టి.